Mallavaram Subrahmanya Swamy దివ్యక్షేత్రం సంతానం లేదు అని బాధపడుతున్న దంపతులకు గొప్ప వరం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం alavelli Mallavaram Shri Subrahmanyeswara స్వామి కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తున్న గొప్ప దివ్యక్షేత్రం. ఇది ఒక ప్రత్యేక దైవక్షేత్రం. సంతానం లేని దంపతులకు స్వామివారు సంతానం ప్రసాదించేవారు అని విశ్వాసం ఇక్కడ దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఇది కేవలం విశ్వాసమే కాదు, నిజ జీవితంలో అనుభవించిన వందలాది కుటుంబాల సాక్ష్యం. స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అనేక మంది భక్తులకు సంతానం కలిగిన ఉదంతాలు ఈ గ్రామంలో, పరిసర ప్రాంతాల్లో చెబుతుంటారు. ఈ క్షేత్రం గురించి ఓ ప్రత్యేకమైన మాట భక్తుల మధ్య ప్రాచుర్యం పొందింది. స్వామి సన్నిధిలో ఒక్కసారి నిద్ర చేస్తే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అనేది విశ్వాసం. వేలాది భక్తులు ఇక్కడ పూజలు చేసి, శయన మందిరంలో నిద్ర చేసి నైవేద్యం సమర్పించిన కొద్ది కాలంలోనే సంతానం పొందిన సందర్భాలు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా సంతానం కోరుకునేవారు దూర దూరాల నుండి వచ్చి స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఈ భూమిలో ప్రత్యక్షమైన దివ్యనాగు స్వయంగా ఆలయ ప్రాంగణంలో నివసించి భక్తుల పూజలను స్వీకరించి మరణానంతరం అదే ప్రదేశంలో గర్భాలయంలో శివలింగం ప్రక్కన సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించడం ఈ క్షేత్ర మహిమలో ఓ అపూర్వ ఘట్టం. అనంతరం మరొక నాగు వచ్చి శివలింగంపై స్వయంగా కూర్చుని అభిషేకాలను స్వీకరించడం భక్తులకు మరిచిపోలేని అనుభూతిని, శుభాలను ప్రసాదించింది. మల్లవరం గ్రామం పూర్వం చోళుల పరిపాలనలో ఉండేది అని చెప్పడానికి ఆలయ నిర్మాణ సమయంలో బయటపడిన చోళుల యుగానికి చెందిన రాగి శాసనాలు సాక్ష్యం. ఈ ప్రాంతం పూర్వం అగ్రహారంగా, యజ్ఞాలు యాగాల కేంద్రంగా ఉన్నట్లు చారిత్రకంగా రుజువైంది. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య షష్ఠి, సంతానం లేని వారికి సంతాన పూజ, వివాహం ఆలస్యమవుతున్న వారికి కుజనాగ సర్పదోష పూజలు, సర్ప సంస్కార పూజలు, శాస్త్రోక్త కర్మలు ఈ ఆలయానికి అపూర్వ వైభవాన్ని చేకూరుస్తాయి. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిధ్వనించే వేదమంత్రాలు, పూజారుల ఘంటానాదాలు, భక్తుల భజనలు ఇవన్నీ కలిపి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక క్షేత్రం కాదు, ఇది భక్తికి, అమ్మ అనే పిలుపుకి మూలస్థానం. భగవంతుడు ఆశీర్వాదానికి, ఆధ్యాత్మిక అనుభవం కలిపిన దైవక్షేత్రం. ప్రకృతి ఒడిలో, భక్తుల మనసులో, చరిత్ర పుటల్లో ఈ ఆలయం ఎప్పటికీ నిలిచి ఉంటుంది.